దేవుడు ఈ దినం నా వాక్యమును సెలవిస్తున్న మాట ఏంటంటే, మనమందరం కూడా ప్రేమ కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలంట? ప్రేమను కలిగి ఉండాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసయ్యా, మీకు వందనాలు ప్రభా. నీ వాక్యం అందిస్తుండగా నాతో మాతో మాట్లాడమని, నీ వాక్లు మాకు వినిపించమని, నీవే మహిమ పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిదండి. మరి యొక్క లేఖన భాగంలో చూడండి, ప్రియులారా, మనము ఒకరినొకడు ప్రేమింతము, ఒకరినొకడు ప్రేమింతము. ఏలైనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమ ఎవరి మూలంగా కలుగుచుందట? దేవుని మూలంగా. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును. దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమ లేని వాడు దేవుని ఎరగడు. ప్రేమ లేకపోతే మనం దేవుని ఎరిగిన వారం కామంట, దేవుని తెలిసిన వారము కామంట. ప్రేమ కలిగి ఉండాలని చెప్పి దేవుడు అంటున్నాడు. ఒకరి ఎడల ఒకరము ఒకరిని ఒకడు ప్రేమింతుము అని వాక్యం సెలవిస్తుంది. నిజంగా ఎందుకు ప్రేమ కలిగి ఉండాలి అని అంటే, ప్రేమ లేకపోతే పగ అనేది వస్తుంది. పగ ఏం చేస్తుంది అంటే మనిషిని మనిషికి దూరాన్ని పెంచుతుంది. ప్రేమ కలిగి ఉంటే కలిసి జీవిస్తాం. ప్రేమ కలిగి ఉంటే కలిసి జీవించగలుగుతాం, చక్కగా మాట్లాడగలుగుతాం కదా. ప్రేమ అనేది మనల్ని కలుపుతుంది కానీ దూరము చేయదు. ప్రేమలో డంబం ఉండదు కదా. ప్రేమలో ప్రతిది కూడా దేవుడు మరి స్పష్టంగా ఇక్కడ సెలవిస్తున్న మాట చూడండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో 13వ అధ్యాయంలో మనం చూస్తే కనుక ప్రేమ గురించి మొత్తం అక్కడ అపోస్తుడైన పౌలు రాసి పెట్టాడు. 4వ వచనం, మొదటి కొరింథీ 13వ అధ్యాయం 4వ వచనం. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు. చూడండి, ప్రేమ కలిగి ఉంటే అమర్యాదగా కూడా నడుచుకోమంట. ప్రేమ అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు. అపకారము కూడా మనసులో ఉంచుకొనదు. అంటే పగ అనేది, ద్వేషం అనేది ఉంచుకో అంట. ప్రేమ కలిగి ఉంటే మనం అపకారం మనసులో ఉంచుకో. చూడండి, ఇంకా కింది భాగంలో దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును కదా. దుర్నీతి విషయమై ప్రేమ కలిగిన వారు సంతోషించారట, సత్యమునందు సంతోషిస్తారు. అంటే ఒక మంచి పని చేయటం ద్వారా సంతోషిస్తారు, వాక్యం యందు సంతోషిస్తారు, లోకం విషయంలో సంతోషించారు. ఇంకా కింది భాగంలో చూడండి, 7వ వచనం, అన్నిటినీ తాలుకొనును. మొదటి కొరింథీ 13వ అధ్యాయం 7వ వచనం, అన్నింటినీ తాలుకొనును, అన్నింటినీ నమ్మును, అన్నింటినీ పరీక్షించును, అన్నిటినీ ఓర్చును. చూడండి, ప్రేమ కలిగి ఉంటే మనకు ఓర్పు ఉంటుందంట. అదే ప్రేమ లేకపోతే ద్వేషం వస్తుంది, కోపం వస్తుంది, పగ వస్తుంది కదా. రకరకాలుగా మనిషి దేవునికి దూరం అవుతాడు, మనుషులకు కూడా దూరం అయిపోతాడు. పగ అనేది మనిషిని ఎప్పుడు దూరం చేస్తుంది, కానీ ప్రేమ కలిసి ఉండడానికి ప్రయాసపడుతుంది. అందుకే దేవుని యొక్క వాక్యంలో ఈ మొదటి కొరింథీ 14వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తే కనుక, మొదటి కొరింథీ 14వ అధ్యాయం మొదటి వచనం చూడండి, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి కదా. ప్రేమ కలిగి ఉండడానికే ప్రయాసపడాలి. సాధ్యమైనంత వరకు పగ, ద్వేషం అనేది విడిచిపెట్టాలి. ఎందుకంటే దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమ లేనివాడు ఆయన ఎరిగిన వాడు కాదంట. ప్రేమ ఉంటేనే ఆయనను ప్రేమిస్తాం, మనుషులను కూడా ప్రేమిస్తాం. దేవుని ఆజ్ఞను ఎవరైతే గైకొంటారో వారు ఆయనను ప్రేమిస్తారు. ఆయనను ఎవరైతే ప్రేమిస్తారో వారు అందరినీ కూడా ప్రేమిస్తారు, ఆయన మాటకు లోబడతారు. కాబట్టి ప్రేమనే అన్నిటినీ ఓర్చుకుంటుందంట కదా. అందుకే ప్రేమ శాశ్వత కాలముండునని వాక్యం సెలవిస్తుంది. ప్రేమ శాశ్వత కాలముండును అని. కాబట్టి ఇక్కడ భక్తుడైనటువంటి అపోస్తుడైన పౌలు 14వ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, ఏమంటాడు? ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. కింద ఫుట్ నోట్స్ లో చూడండి, అక్కడ ఒకటి అని ఉంది, ప్రయాసపడుడి అని అక్కడ ఒకటి ఉంది కదా. కింది భాగంలో ఏముంది? ప్రేమను వెంటాడుడి కదా. చూడండి, దేవుని ప్రేమతో మనము ముందుకు సాగాలి. ఈ లోక ప్రేమలు మళ్ళీ లాభం లేదు. ఈ లోకంలో మరి నిజంగా ఒక ప్రియుడు ప్రియురాల్ని ప్రేమిస్తాడు. ఒకవేళ అది వాళ్ళిద్దరు కలిసి జీవించలేకపోతే కలిసి చచ్చేవారు ఎంతోమంది ఉన్నారు కదా. కలిసి చనిపోయేవారు ఉన్నారు. నాకు ప్రేమ దక్కట్లేదని చెప్పి వాళ్ళకి వాళ్ళే ఆత్మహత్య చేసుకునే వారు ఎంతమంది ఉన్నారు. లేకపోతే ఒకవేళ అమ్మాయి కానీ అబ్బాయి కానీ మోసం చేస్తే నన్ను మోసం చేసిందని చెప్పి చంపుతూ ఉంటారు. కానీ దేవుని ప్రేమలో అలాగుండదు.
ప్రేమలో స్వార్థము, కోపము, ద్వేషము ఇలాంటివి దేవుని ప్రేమలో ఉండవు. హల్లెలూయా. దేవుడు మనం ఎందుకు ప్రేమింతుము అని అంటున్నాడంటే ఆయన మనల్ని ప్రేమించాడు. హల్లెలూయా. ఆయన ఫస్ట్ మనల్ని ప్రేమించాడు, మన కొరకు ప్రాణాన్ని బలిగా అర్పించాడు. హల్లెలూయా. ప్రాణాన్ని బలిగా అర్పించాడు. చూడండి, ఆ వాక్య భాగంలో మరి ముందుకు మనం చూసినట్లయితే ఆ కింది భాగంలో 10వ వచనం చూడండి. మనము దేవుని ప్రేమింతుమని కాదు కానీ కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమయున్నది. ప్రియులారా, దేవుడు మనల్ని ఇలాగు ప్రేమింపగా మనమొకరినొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాము. చూడండి, దేవుడు ప్రేమించాడు, మన పాపాలు తీసివేసి మనకు ఏం చేశాడు? పవిత్రులుగా మార్చి రక్షణ భాగ్యము అందించాడు. మొదటగా ఆయన ప్రేమను పంచాడు. ఆయన పిల్లలమైన మనకు కూడా అదే ప్రేమ ఉండాలి అంటాడు. మనము ప్రేమ కలిగి ఉన్నప్పుడు ప్రాణం పెట్టాలి కానీ ప్రాణము తీయడానికి వీల్లేదు. నిజంగా మనం ప్రేమించిన మన యేసయ్య మన కొరకు మన పాపాలు తీసివేయట కొరకు ఆయన మన కొరకు మన పాపాల కొరకు చనిపోయాడు కదా. కాబట్టి అందుకే మనం ఏమంటున్నాడు దేవుడు మనల్ని, ఆయన మొదటగా మనల్ని ప్రేమించాడు, ఇందులో ప్రేమ ఉంది అంటున్నాడు. కాబట్టి మనం ఇలాగు ప్రేమింపగా, ప్రియులారా, దేవుడు మనల్ని ఇలాగు ప్రేమింపగా, 11వ వచనం కదా, మనము ఒకరినొకడు ప్రేమింపబద్ధులమైనాము. ఖచ్చితంగా మనం కూడా ఒకరినొకరు ప్రేమించాలి అంటున్నాడు. ఇంకా కింది భాగంలో చూడండి, ఏ మానవుడును దేవుని ఎప్పుడునూ చూచి ఉండలేదు. మనం ఒకరినొకడు ప్రేమించిన యెడల దేవుడు మన యందు నిలిచిండును. మనం ప్రేమ కలిగి ఉంటే దేవుడు కూడా మన యందు నిలుస్తాడంట. హల్లెలూయా. మనం ప్రేమ కలిగి ఉంటే దేవుడు కూడా మనతో ఉంటాడంటున్నాడు. ఇంకా కింది భాగంలో చూడండి, ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమగును. దీని వలన మనము ఆయన యందు నిలుచున్నామని ఆయన మన యందు నిలుచున్నాడనియు తెలుసుకొనుచున్నాం. ఎలా అయినగా ఆయన మనకు తన ఆత్మల పాలు దయచేసి ఉన్నాడు. మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు పంపి ఉండుట మేము చూచి సాక్ష్యమిచ్చుచున్నాము. ఇక్కడ యోహాన్ గారు అంటాడు, మేము చూచి సాక్ష్యం ఇచ్చుచున్నాము. ఈ పత్రికను రాసిన వారు యోహాన్ గారు కనుక ఆయన అంటున్నాడు, మేము చూచి సాక్ష్యం ఇచ్చుచున్నాము. యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచున్నాడు.
వాడు దేవుని యందు ఉన్నాడు. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాం. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు ఎలా ఉన్నాడంట? ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఇంకా కింది భాగం చూడండి. ప్రేమ యందు నిలిచిండువాడు దేవుని యందు నిలుచున్నాడు. ప్రేమ కలిగి ఉంటే మనము దేవుని యందు కూడా నిలిచి ఉంటాం. కదా, ప్రేమ మనలో దేవుడు వాని యందు నిలిచున్నాడు. తీర్పు దినమందు మనకు ధైర్యం కలుగునట్లు దీని వలన ప్రేమ మనలో సంపూర్ణం చేయబడి ఉన్నది. ఎలైనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకంలో అట్టివారమై ఉన్నాము. ఆయన ప్రేమ కలిగి ఉన్నాడు కాబట్టి మనము కూడా ప్రేమ కలిగి ఉండాలి. ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనం కూడా అలాగే ఉండాలంటాడు. ఆయన ఎలా ఉన్నాడు? ప్రేమ కలిగి ఉన్నాడు కనుక మనం కూడా ప్రేమ కలిగి జీవించాలి. పగ అనేది ఉండకూడదు. ఇంకా చూడండి కింది భాగంలో 18వ వచనం, ప్రేమలో భయం ఉండదు, అంతేకాదు పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. మనం ప్రేమ కలిగి ఉంటే భయం అనేది ఉండదంట. నిజమే కదా, అందరూ ప్రేమగా ఉంటే ఇంకా భయం ఎక్కడ ఉంటుంది? ఉంటుందా? అవతల వ్యక్తి మన మీద పగ ఉంటేనే భయం వస్తుంది. కానీ అవతల వ్యక్తి కూడా మనతో ప్రేమగా ఉంటే భయం అనేది ఉండదు. నిజంగా ఇక్కడ వాక్య భాగంలో మరి సెలవిస్తుంది ఏమంటే, ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు పరిపూర్ణమైన ప్రేమ, పరిపూర్ణ ప్రేమ ఏమంట? భయమును వెళ్ళగొడుతుందంట, భయాన్ని వెళ్ళగొడుతుంది. ఇంకా కింది భాగం చూడండి, భయము దండనతో కూడినది, భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణం చేయబడిన వాడు కాడు. భయపడకూడదట, ప్రేమ కలిగిన వారు భయపడకూడదు. ఆయనే మొదట మనల్ని ప్రేమించెను. చూడండి, ఆయనే మొదట మనల్ని ప్రేమించెను. ఆ ప్రేమనే మనము కలిగి ఉండమంటున్నాడు. మొదటగా ఆయన ప్రేమించాడు, ఆ ప్రేమను మనము కలిగి ఉండమంటున్నాడు. చూడండి, కనుక మనము ప్రేమించుచున్నాము. మొదట ఆయన ప్రేమ చూపాడు కాబట్టి మనం కూడా ప్రేమించాలి. ఇంకా 20వ వచనంలో అంటాడు, ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును. చూడండి, ప్రేమను కలిగి ఉన్న మనము మన అంటే తమ్మునే కానీ, అన్ననే కానీ, అక్కనే కానీ, చెల్లినే కానీ ద్వేషించకూడదంట.
వాళ్ళను కూడా ప్రేమగానే చూడాలి. వాళ్ళను ద్వేషించినామంటే అది అబద్ధం అవుతుంది అంటాడు కదా. ఏమంటాడు? అతడు అబద్ధికుడగును. ఎవరైతే నువ్వు మీ చెల్లెలు కానీ కదా, మన చెల్లెలు కానీ మన అక్కని కానీ మనం ఒకవేళ వారిని ద్వేషిస్తే, వారిని దూరం పెడితే, వారిని సరిగా చూడకపోతే, వారి పైన ప్రేమను చూపకపోతే మనం అబద్ధికులం అవుతాం. చూడండి కింది భాగంలో తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. చూడండి ఇక్కడ ఏమంటున్నాడు? తాను చూచిన తన సహోదరిని ప్రేమించకపోతే ఇక దేవుని ఏం ప్రేమిస్తాడు అంటాడు. చూడండి, ఇప్పుడు వీళ్ళంతా మన కళ్ళ ముందర కనపడుతున్నారు. దేవుడు మనకు కళ్ళ ముందర కనపడతలేడు, కానీ ఆత్మలో మనం చూడొచ్చు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. మన హృదయం ఎప్పుడైతే సంపూర్ణంగా ఆయన రక్తంతో కడిగి వేసుకుంటామో ఖచ్చితంగా ఆయనను మనము చూడగలుగుతాం. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. అయితే మనం ఇప్పుడు చూడట్లేదు, కానీ దేవుని చూడనప్పుడు మరి చూసే మనిషినే ప్రేమించకపోతే చూడని దేవుడిని నువ్వు ఎలా ప్రేమిస్తావు అంటాడు. అంటే ప్రేమ ఇక్కడ ఉండాలి, తర్వాత అక్కడ ఆయన కూడా కనిపెడతాడు మనల్ని, ఆయన మనల్ని కనిపెడతాడు. నీ ప్రేమ పరిపూర్ణమైనదైతే ఆయన కూడా నీకు తోడుగా ఉంటాడు, ఆయన ప్రేమ నీకు పంచుతాడు. ప్రతి విషయంలో కూడా ఆయన మొదట మనల్ని ప్రేమించాడు గనుక మనం కూడా ఆయనను ప్రేమించాలి. కాబట్టి కింది భాగంలో చూడండి, దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని కూడా దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలనను ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాము. చూడండి, దేవుని ప్రేమించే ప్రతి వారు కూడా వారిని మనం ప్రేమించాలి కదా. సంఘంలోనైతేనేమి, సమాజంలోనైతేనేమి, కుటుంబంలోనైతేనేమి, బంధువులోనైతేనేమి, ఎక్కడైనా కూడా ప్రతి ఒక్కరిని మనం ప్రేమిస్తూనే ఉండాలి కదా. ఎవరిని కూడా ద్వేషించడానికి వీల్లేదు, ద్వేషించడానికి వీల్లేదు. కాబట్టి చూడండి, మరి మొదటి యోహాను 3వ అధ్యాయము, మొదటి యోహాను 3వ అధ్యాయము 23వ వచనం.
ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞనిచ్చిన ప్రకారము ఒకరినొకడు ప్రేమింపవలననేది అది. దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ ఏంటంటే ఒకరినొకడు ప్రేమింపవలెను, ప్రేమించుకోవాలి, ప్రేమ కలిగి ఉండాలి కదా. చూడండి, ఇక ఇక్కడ 5వ అధ్యాయము, మొదటి యోహాను 5వ అధ్యాయము 3, 4 వచ్చిన 2, 3 వచనాలు చదువుదాం. మనము దేవుని ప్రేమించుచు ఆయన ఆజ్ఞలను నెరవేర్చు వారమైతిమా దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని దాని వలనే ఎరుగుదుము. చూడండి, దేవుని ప్రేమించుచున్న ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆజ్ఞలను నెరవేరుస్తే కదా, ఆయన ఆజ్ఞలు నెరవేర్చిన వారమైతే కదా, దాని వలనే మనకు తెలుస్తుంది ఏంటంటే మనము ప్రేమ కలిగి ఉన్నాము. ఇంకా చూడండి, మనం ఆయన ఆజ్ఞలు గైకొంటయే దేవుని ప్రేమించుట. దేవుడు ఏదైతే ఆజ్ఞ ఇచ్చాడో దాన్ని గైకొనుట, దాని ప్రకారంగా నడుచుకుంటేనే దేవుని కూడా ప్రేమించుట. దేవుడు ఏం చెప్పినాడు? ఒకరి ఎడల ఒకరము ప్రేమ కలిగి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఒకరి ఎడల ఒకము ప్రేమ కలిగి ఉండాలి. ఆ ఆజ్ఞను మనం గైకుంటే దేవుని కూడా ప్రేమించిన వారం అవుతామట కదా. ఇక్కడ ఏమంటున్నాడు? మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. ఆయన ఆజ్ఞలంట బరువు భారం ఏం కావంట. ప్రేమించవచ్చు, పగ తీసేసుకుంటే చాలు, కోపం తీసేసుకుంటే చాలు. నేను క్షమించనంటే కుదరదు. దేవుడు మనల్ని క్షమించాడు. సిలువలో వేలాడుతూ కూడా ఆయన ఏమన్నాడు? తండ్రి వీరేమి చేయించినారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు అన్నాడు కదా. మరి ఆయన క్షమించినప్పుడు మనము క్షమించాలి, ఆయన ప్రేమించినప్పుడు మనము ప్రేమించాలి, ఆయన సమాధానంగా ఉన్నప్పుడు మనము సమాధానంగా ఉండాలి. అప్పుడే ఆటంకములు అనేటివి తొలగిపోతాయి. లేదు నేను పగనే పెట్టుకుంటాను, నేను అనుకున్నది సాధిస్తానంటే నీకు నువ్వే కదా ప్రమాదంలో పడిపోతావు. ద్వేషం ఎప్పుడు ప్రమాదానికే గురి చేస్తుంది. కానీ ప్రేమ ఏం చేస్తుంది? కలిసి ఉండడానికి కదా, సమస్య లేకుండా ఉండడానికి. ప్రేమ ఉంటే ఇంకా సమస్య ఉండదు. మరి ఉంటుందా? ప్రేమ ఉంటేనే ఇప్పుడు మనం ఏం చేస్తాము? అవతల వ్యక్తికి ఏదైనా ఇవ్వాలనుకుంటే ఇస్తుంటాం కదా. ప్రేమ ఉన్నప్పుడు మనకున్నవన్నీ చాలా మటుకు ఇచ్చేస్తుంటాం ఆ ప్రేమను బట్టి కదా. అదే ప్రేమ లేని వారికి ఏదైనా ఇవ్వాలంటే కష్టం, ఏమి ఇవ్వలేము.
ఏమి ఇయ్యలేము. అదే ప్రేమిస్తే మన దగ్గర ఉన్న బంగారం అయినా పెట్టుకోమని ఇస్తాం. మన దగ్గర ఉన్న మంచివి మనము ఇష్టపడినట్టు కూడా వాళ్ళకు ఇచ్చేస్తామట. అందుకే దేవుడు చూడండి, ఆయన ప్రేమలో నిజంగా ఏ కపటం లేదు. అంటే ఒకరిని ప్రేమించి ఒకరిని దూరం చేసేవాడు కాదు దేవుడు. ఆయన అందరినీ ప్రేమించాడు, అందరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. సో అందరిని ప్రేమించి అందరి కొరకు ప్రాణం పెట్టి అందరికీ రక్షణ భాగ్యం అందించాడు. అందరినీ కూడా పరలోకానికి ఆయన తీసుకెళ్ళబోతున్నాడు. కాబట్టి ఈ లోకంలో బ్రతుకుచున్న మనము కూడా ఆయనలాగే ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉంటూ కదా దేవునికి మహిమ తెచ్చి వారంగా ఉండాలి. నిజంగా నీవు చూసే మనిషినే ప్రేమించకపోతే చూడని దేవుని నువ్వెలా ప్రేమిస్తావు? ఫస్ట్ చూసే మనిషిని ప్రేమించు. చూసే నీ తమ్ముని, నీ సహోదరుని, నీ సహోదరుని కదా, తమ్ముడు, చెల్లెలి, అక్క కదా, అన్న, వాళ్ళని ప్రేమించు. వాళ్ళకి లేకుంటే సహాయం చేయి. చూడండి, ఈ దినాల్లో మనము చాలా చూస్తూ ఉన్నాం కుటుంబాల్లో. ఇప్పుడు ఈ దినాల్లో జాబ్ వచ్చే వాళ్ళు ఎట్లా ఉంటున్నారంటే మంచి సంపన్న స్థితిలో ఉన్నారు, మంచి స్థితిలో ఉన్నారు. అదే జాబ్ రాని వాళ్ళు మామూలు స్థితిలో ఉన్నారు. ఇప్పుడు జాబ్ వచ్చిన వాడు జాబ్ రాని వారికి కూడా సహాయం చేస్తే వాళ్ళు కూడా ఒక మంచి స్థితిలో ఉంటారు. ఇక నేనే బ్రతుకుతా, నా భార్యనే, నా పిల్లలే, మేమే మంచిగా ఉండాలని కోరుకుంటే స్వార్థంతో ఇక్కడ తమ్ముడు కానీ అన్న కానీ తిండి తిప్పలేక కూడా బాధపడాల్సి వస్తుంది. కానీ ఆ జాబ్ ఉన్నవాడు, కలిగిన వాడు లేని వానికి ఇయ్యాలే. హల్లెలూయా కదా. వాక్యం అంటుంది, నిన్ను వాళ్ళని పొరుగు వాడినే ప్రేమించమంటుంది. ఇంకా తమ్ముని కూడా ప్రేమించమంటుంది, అక్కను కూడా ప్రేమించ. ప్రేమ కలిగి ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఆ సహాయం చేయటంలో కూడా వెనకంచ వేయకూడదు. నిజంగా ఈరోజు మనకుందని మనము మన స్వార్థాన్ని మనం చూసుకుంటే అవతల వాడు ఏడుస్తూ దేవునికి మొరపెడతాడు, నువ్వు ఏం ప్రేమ కలిగి ఉన్నట్టు కదా. ప్రేమ కలిగి ఉంటే కంపల్సరీ సహాయం చేయాలి. సహాయం చేయలేకపోతే నీలో ప్రేమ లేనట్టే కదా. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మరి ప్రేమ కలిగి ఉంటూ, ఒకరినొకరు ప్రేమ కలిగి ఉంటూ సహాయం చేసేవారుగా ఉండాలి కదా. ప్రేమించేవారుగా, సహాయం చేసేవారుగా, మరి క్షమించేవారముగా, దయచూపువారముగా, ప్రతి విషయంలో కూడా మర్యాదగా నడుచుకుంటూ దేవునికి మహిమ తెచ్చేవారుగా మరి ఉండాలని దేవుడు అటు కృప మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. విన్న వాక్యము మా హృదయాల్లో నింపి ఫలింపచేసి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.